దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం జూన్ 5. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టారు. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ దినమునైనా వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. మా అనుదిన ఆహారాన్ని మాకు నేడు దయచేయండి ప్రభువా. వాక్యం అనే ఆహారంతో మమ్మల్ని బలపరచమని, వాక్యానుసారంగా జీవించుటకు నీ కృపను మాకు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఎజ్రా గ్రంథము 10వ అధ్యాయము. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకుని ప్రార్థన చేసెను. ఇశ్రాయేలీలలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడివచ్చి బహుగా ఏడవగా, ఏలాము కుమారులలో ఒకడగు యెహీయేలు కుమారుడైన షెకన్యా ఎజ్రాతో ఇట్లనెను: మేము దేశమందుండు అన్యజనులలోని స్త్రీలను పెండ్లి చేసుకుని మా దేవుని దృష్టికి పాపము చేసితిమి. అయితే ఈ విషయములో ఇశ్రాయేలీలు తమ నడవడి దిద్దుకొందురు అను నిరీక్షణ కద్దు. కాబట్టి ఈ పని ధర్మశాస్త్ర అనుసారముగా జరుగునట్లు ఏలినవాడవైన నీ యోచనను బట్టియు దైవాజ్ఞకు భయపడు వారి యోచనను బట్టి ఈ భార్యలను వారికి పుట్టిన వారిని వెలివేయించెదమని మన దేవునితో నిబంధన చేసుకొనెదము. లెమ్ము, ఈ పని నీ ఆధీనములో ఉన్నది, మేమును నీతో కూడా ఉందుము. నీవు ధైర్యము తెచ్చుకుని దీన్ని జరిగించుమనగా, ఎజ్రా లేచి ప్రధాన యాజకులను, లేవీయులను, ఇశ్రాయేలీయులందరూ ఆ మాట ప్రకారము చేయునట్లుగా వారి చేత ప్రమాణము చేయించెను. వారు ప్రమాణము చేసుకొనగా ఎజ్రా దేవుని మందిరం ఎదుట నుండి లేచి ఎలియాషీబు కుమారుడైన యోహానాను యొక్క గదిలో ప్రవేశించెను. అతడు అచ్చటికి వచ్చి చెరపట్టబడిన వారి అపరాధమును బట్టి దుఃఖించుచు భోజనమైనను పానమైనను చేయకుండెను. చెర నుండి విడుదల నొందిన వారందరూ యెరూషలేమునకు కూడి రావలెనని యూదా దేశమంతటి యందును యెరూషలేము పట్టణమందును ప్రకటన చేయబడెను. మరియు 3 దినములలోగా ప్రధానులను పెద్దలను చేసిన యోచన చొప్పున ఎవడైనను రాకపోయిన ఎడల వాని ఆస్తి దేవునికి ప్రతిష్ఠితమగుననియు వాడు విడుదల నొందిన వారి సమాజములో నుండి వెలివేయబడుననియు నిర్ణయించిరి. యూదా వంశస్థులందరూ బెన్యామీనీయులందరూ ఆ 3 దినములలోగా యెరూషలేమునకు కూడివచ్చిరి. అది 9వ నెల. ఆ నెల 20వ దినమున జనులందరూ దేవుని మందిరపు వీధిలో కూర్చుని గొప్ప వర్షాల చేత తడియుచు ఆ సంగతిని తలంచుట వలన వణుకుచుండిరి. అప్పుడు యాజకుడైన ఎజ్రా లేచి వారితో ఇట్లనెను: మీరు ఆజ్ఞను మీరి అన్య స్త్రీలను పెండ్లి చేసుకుని ఇశ్రాయేలీయుల అపరాధమును ఎక్కువ చేసితిరి. కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపమును ఒప్పుకొని ఆయన చిత్తానుసారముగా నడుచుకొనుటకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మును మీరు ప్రత్యేకపరచుకొని ఉండుడి.
అందుకు సమాజకులందరు ఎలుగెత్తి అతనితో ఇట్లనిరి, నీవు చెప్పినట్లుగానే మేము చేయవలసియున్నది. అయితే జనులు అనేకులై ఉన్నారు. మరియు ఇప్పుడు వర్షము బలముగా వచ్చుచున్నందున మేము బయట నిలువలేము. ఈ పని ఒకటి రెండు దినములలో జరుగునది కాదు. ఈ విషయములో అనేకులము అపరాధులము. కాబట్టి సమాజపు పెద్దలనందరినీ ఈ పని మీద ఉంచవలెను. మన పట్టణముల యందు ఎవరెవరు అన్యస్త్రీలను పెండ్లి చేసుకొనిరో వారందరును నిర్ణయకాలమందు రావలెను. మరియు ప్రతి పట్టణము యొక్క పెద్దలను న్యాయాధిపతులను ఈ సంగతిని బట్టి మా మీదకు వచ్చిన దేవుని కఠినమైన కోపం మా మీదకి రాకుండా తొలగిపోవునట్లుగా వారితో కూడా రావలెను అని చెప్పెను. అప్పుడు అశాహేలు కుమారుడైన యోనాతానును తిక్వా కుమారుడైన యహజ్యాయును మాత్రమే ఆ పనికి నిర్ణయింపబడిరి. మెషుల్లామును లేవీయుడైన షబ్బెతైయును వారికి సహాయులై ఉండిరి. చెర నుండి విడుదల నొందిన వారు అట్లు చేయగా యాజకుడైన ఎజ్రాయును పెద్దలలో కొందరును ప్రధానులను వారి పితరుల ఇంటి పేరులను బట్టి తమ తమ పేరుల ప్రకారము అందరినీ వేరుగా ఉంచి 10వ నెల మొదటి దినమున ఈ సంగతిని విమర్శించుటకు కూర్చుండిరి. మొదటి నెల మొదటి దినమున అన్యస్త్రీలను పెండ్లి చేసుకొనిన వారందరి సంగతి వారు సమాప్తము చేసిరి. యాజకుల వంశంలో అన్యస్త్రీలను పెండ్లి చేసుకుని ఉన్నట్లు కనబడిన వారు ఎవరెవరనగా, యోజాదాకు కుమారుడైన యేషూవ వంశములోను అతని సహోదరులలోను మయశేయాయు, ఎలీయెజెరును, యారీబును, గెదల్యాయును వీరు తమ భార్యలను పరిత్యజించెదమని మాట ఇచ్చిరి. మరియు వారు అపరాధులై ఉన్నందున అపరాధ విషయములో మందలో ఒక పొట్టేలును చెల్లించిరి. ఇమ్మేరు వంశములో హనానీ, జెబద్యా. హారీము వంశంలో మయశేయా, ఏలీయా, షెమయా, యెహీయేలు, ఉజ్జీయా. పషూరు వంశంలో ఎల్యోయేనై, మయశేయా, ఇష్మాయేలు, నెతనేలు, యోజాబాదు, ఎల్యాషా. లేవీయులలో యోజాబాదు, షిమీ, కెలీతా అను కెలాయా, పెతాహయా, యూదా, ఎలీయెజెరు. గాయకులలో ఎల్యాషీబు, ద్వారపాలకులలో షల్లూము, తెలెము, ఊరీ అనువారు. ఇశ్రాయేలీయులలో ఎవరెవరనగా పరోషు వంశంలో రమ్యా, ఇజ్జీయా, మల్కీయా, మియామీను, ఎలీయెజెరు, మల్కీయా, బెనాయా. ఏలాము వంశంలో మత్తన్యా, జెకర్యా, యెహీయేలు, అబ్దీ, యెరేమోతు, ఏలీయా. జత్తు వంశంలో ఎల్యోయేనై, ఎల్యాషీబు, మత్తన్యా, యెరేమోతు, జాబాదు, అజీజా. బేబై వంశంలో యెహోహానాను, హనన్యా, జబ్బయి, అత్లాయి. బానీ వంశంలో మెషుల్లాము, మల్లూకు, అదాయా, యాషూబు, షెయాలు. రామోతు పహత్మోయాబు వంశంలో అద్నా, కెలాలు, బెనాయా, మయశేయా, మత్తన్యా, బెసలేలు, బిన్నూయి, మనష్షే. హారీము వంశంలో ఎలియాజరు, ఇష్షీయా, మల్కీయా, షెమయా. షిమ్యోను, బెన్యామీను, మల్లూకు, షెమర్యా. హాషుము వంశంలో మత్తనై, మత్తత్తా, జాబాదు, ఎలీపెలెటు, యెరేమై, మనష్షే, షిమీ. బానీ వంశంలో మయాదై, అమ్రాము, ఊయేలు, బెనాయా, బేద్యా, కెలూహు. వన్యా, మెరేమోతు, ఎల్యాషీబు, మత్తన్యా, మత్తనై, యెహాషావు, బానీ, బిన్నూయి, షిమీ.
షెలెమ్యా, నాతాను, అదాయా, మక్నద్దయి, షామై, శారయి, అజారేలు, షెలెమ్యా, షెమర్యా, షల్లూము, అమర్యా, యోసేపు. నెబో వంశంలో యెహీయేలు, మత్తిత్యా, జాబాదు, జెబీనా, ఇద్దయి, యోవేలు, బెనాయా అనువారు. వీరందరూ అన్య స్త్రీలను పెండ్లి చేసుకుని ఉండిరి. ఈ స్త్రీలలో కొందరు పిల్లలు గలవారు. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీ కృప కొరకు వందనాలయ్యా. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు. ఈ దినమంతా నీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మా అపరాధములు, మా పాపములు, మా దోషములు, మా అతిక్రమములను దయతో క్షమించండి. నీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని కడగండి, శుద్ధీకరించండి. నీ చిత్తానుసారులుగా, నీ హృదయానుసారులుగా జీవించడానికి నీ కృపను దయచేయండి ప్రభువా. నీ సన్నిధి కాంతిని, నీ ముఖ కాంతిని మా మీద ప్రకాశింపచేయండి అయ్యా తండ్రి. నీకు వందనాలు. నీకు ఇష్టలుగా జీవించడానికి నీ కృపను దయను పాలించమని వేడుకుంటున్నాం. మా కుటుంబస్తుల పాపములు సైతం దయతో క్షమించండి ప్రభువా. అపరాధములు మన్నించండి, సత్యములోనికి నడిపించండి అయ్యా. దుష్టుడు ప్రతి ప్రతి గలిబిలిలు యేసు నామంలో తొలగిపోవునుగాక. కుటుంబాలలో శాంతి సమాధానం అనుగ్రహించండి. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా బలహీనంగా ఉన్నవారిని బలపరచండి ప్రభువా. మా ఇరుగు పొరుగుని జ్ఞాపకం చేసుకోండి. మా పట్టణాన్ని జ్ఞాపకం చేసుకోండి. మా బంధువులు, స్నేహితులు మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ఇరు తెలుగు రాష్ట్రాలపై నీ కృప కలుగునుగాక. మా భారతదేశంపైకి నీ కనికరం దిగి వచ్చునుగాక. యెహోవా దయాళుడా, నీ కృప నిరంతరముండును. యెహోవా దయాళుడా, నీ కృప నిరంతరముండును. యెహోవా దయాళుడా, నీ కృప నిరంతరముండును. అయ్యా, మా భారతదేశంపైకి నీ కృప దిగి వచ్చునుగాక. నీ దయ దిగి వచ్చునుగాక. నీ సన్నిధి కాంతి ప్రకాశించబడునుగాక. మా దేశ ప్రధానిని అయ్యా తండ్రి, ముఖ్యమంత్రులను ప్రభా, ఎమ్మెల్యేలు, ఎంపీలను, గవర్నర్లను, ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్లను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కృపను వారికి తోడుగా ఉంచండి. నీతి న్యాయంతో పరిపాలించడం కావాల్సిన బుద్ధి, జ్ఞాన వివేకములను అనుగ్రహించండి. వారి కింద పనిచేస్తున్న ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లను, అధికారులను కూడా మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నా. నీ కృప కలుగును గాక. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీ కృపనివ్వండి. ఇజ్రాయెల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచండి. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి ప్రభా. దైవజనులందరికీ నీ కృప కలుగును గాక. వారి రాకపోకల్లో, వారి ప్రయాణాలు నీ కాపుదల, భద్రత ఉంచండి. నిలవబడిన ప్రతి చోట ధైర్యంతో వాక్యమును బోధించే అనుకూల సమయములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. క్రైస్తవులందరినీ రూపాంతరపరచు ప్రభువా, నీ రూపులోకి మార్చు, నీ పత్రికలుగా మార్చు ప్రభువా. అయ్యా, నీ రాజ్య వ్యాప్తి కొరకు నీ సువార్తలో పనివారుగా ఉండుటకు ప్రతి క్రైస్తవుని బలపరిచి వాడుకో తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. డినామినేషన్స్ భేదములు తొలగించండి. అందరూ ఏకతాటిపైకి వచ్చే కృపను మీరు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. అయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు. ఈ దినం ప్రత్యేకించి ఎస్వాటిని అనే దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దేశంపై నీ కృప కలుగును గాక. ఈ దేశ ప్రజలపైకి నీ కనికరం దిగి వచ్చును గాక. అయ్యా, ఈ దేశాన్ని ఉదయకాలంలో నీ హస్తాలకు అప్పచెప్పుచుండగా ఈ దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించండి. ఈ దేశంలో రక్షణ లేని ప్రజలకు రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసు పశ్చాత్తాపము దయచేయండి. రాతి గుండెలు తీసి మాంసపు గుండెలు పెట్టండి. సువార్త కొరకు వారి గృహాలను తెరవండి, వారి చెవులను తెరవండి, వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలు తెరవండి ప్రభా. ఇక్కడున్న క్రైస్తవులను బలపరిచి వాడుకోండి. ఇక్కడున్న దైవజనులను బలపరిచి వాడుకోండి. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ దేశంలో ఏ ఒక్క ఆత్మ నశించిపోవటానికి వీల్లేదు ప్రభా. అందరూ అంతటా రక్షణ పొందినట్లు ఈ దేశానికి గొప్ప విడుదల ఈ దినమున మీరు అనుగ్రహించమని, ఈ దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించమని, ఈ ఉదయకాలంలో ఈ చిన్ని ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనిచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమునందు నెరవేర్చబడుచున్నట్లు భూమి అందును నెరవేర్చబడునుగాక. మనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుడి బారి నుండి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమయు నీవే ఉన్నది. ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు వాక్యమే విజయం. ప్రభుయేసు నామంలో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.